రంగారెడ్డి జిల్లా షాద్నగర్ బస్టాండ్ లో నూతన ఆర్వో ప్లాంట్, నూతన బస్సులను షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ కొన్ని గ్రామాలకు బస్సు సౌకర్యం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని తన దృష్టికి వచ్చిందని తెలిపారు. ఆర్టీసీని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్టీసీకి అన్ని విధాలా సహకారం అందిస్తుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Shadnagar depot manager Usharani, Z P T C Venkatramireddy, R T C కార్మికులు పాల్గొన్నారు.
సంతోషం. షాద్నగర్ నియోజకవర్గంలో ఆర్టీసీ ఎంతో ప్రయాణ సౌకర్యం కల్పిస్తా ఉన్నప్పటికీ ప్రయాణికులకు కొన్ని గ్రామాలకు బస్సులు లేవనే ఇబ్బంది ఉంది, కొరత ఉంది. కాబట్టి పదిహేను గ్రామాలకు కనెక్టివిటీ లేదు, ఓ ముప్పై గ్రామాలకు అరకొర బస్సుల ప్రయాణం జరుగుతూ ఉంది. దానికి ముఖ్య కారణం బస్సులు లేకపోవడానికి, సరి అయిన సిబ్బంది లేకపోవడానికే కారణం. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ రాష్ట్ర ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇవాళ మహాలక్ష్మి పథకం తెచ్చి ఇవాళ మహిళలకు ఫ్రీ బస్ పాస్ ఇవ్వడం వల్ల కూడా ఆర్ ఇలా ఆర్టీసీ సిబ్బంది కానీ ఆర్టీసీ సంస్థ కానీ మంచి అవకాశం వచ్చింది. గతంలో గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసిర్రు, నిర్వీర్యం చేసిర్రు. ఆఖరికి ఆర్టీసీ ఆస్తులన్నింటిని కూడా ఏం ఏం పెట్టిరో మార్గేజీలు చేసి ఆస్తులన్నింటిని కూడా ఆ ప్రయత్నం జరిగింది, మీ అందరికి తెలుసు. కాబట్టి అటువంటి సమస్య మళ్ళా పునరావృతం కావద్దు. ఆర్టీసీ సంస్థ, ఆర్టీసీ కార్మికులకు, ఆర్టీసీ సిబ్బందికి ఒక పూర్తి భరోసా, భద్రత కల్పించింది ఈ ప్రభుత్వం. కాబట్టి ఇవాళ కొత్త బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా కొత్త సిబ్బంది కూడా రాబోతుంది, నోటిఫికేషన్ ఇవ్వబోతా ఉన్నారు, సరి అయిన సిబ్బంది కూడా వస్తుంది. డిస్ప్యూట్ ఉండడం వల్ల కొద్దిగా లేట్ అయింది, మోడల్ కోడ్ ఉండే కాబట్టి కొద్దిగా లేట్ అయింది. కాబట్టి ఈ సమస్యను తీర్చడానికి పూర్తిగా నా వంతు కూడా కృషి చేస్తా. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా మన జిల్లా వాళ్ళు కాబట్టి నాకు పూర్తిగా వారి దగ్గర చనువు ఉన్నది కాబట్టి ఇన్ని బస్సులు తీయగలిగినాం. రేపు స్టాఫ్ కూడా తెస్తాం. కాబట్టి ఈ సమస్య గ్రామాలలో ఉన్న సమస్య తప్పకుండా నెల పది రోజులలో అట్లే పొన్నం ప్రభాకర్ గారు కూడా నాకు పెద్దన్న, మా పెద్దన్న, మా తమ్మునికే ముందు ఏంటి బస్సులు అని చెప్పిండు. కాబట్టి అది పూర్తిగా ఆర్టీసీ సమస్యలను పూర్తి స్థాయిలో అధిగమిస్తాం. ఒక నెల రెండు నెలల్లో కూడా జరిగిపోతుంది. ఆర్టీసీని మెరుగుపరచడమే కాదు, ఆర్టీసీ సిబ్బందిని, ఆర్టీసీ కార్మికులను పూర్తిగా అన్ని.